హల్లెలూయా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ వీడియోను వీక్షిస్తున్న మీ అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు మనము ఈ యొక్క లెంట్ డేస్లో 8వ రోజుకి మనము వచ్చి ఉన్నాం. ఈ యొక్క 8వ రోజున మనము ఈ యొక్క 40 రోజుల ఉపవాసము ఉన్నవారిలో మరొకరిని మనము ప్రాముఖ్యమైన వ్యక్తిని చూడబోతున్నాం. బైబిల్ గ్రంథంలో ప్రాముఖ్యంగా మనకి 40 రోజులు ఉపవాసము లేకపోతే 40 డేస్ అని మనం వచ్చినప్పుడు ఒక ముగ్గురు వ్యక్తులు మనకి కనపడుతూ ఉంటారు. అందులో మోషే మొదటి వ్యక్తి అయితే, రెండో వ్యక్తి ఏలియా అయితే, మూడో వ్యక్తి మన యొక్క ప్రధాన యాజకుడు, మనందరి యొక్క దేవుడు, ప్రభులకు ప్రభువు ఏసయ్య. ఏసయ్య ఎగ్జాక్ట్గా 40 డేస్ ఉపవాసం ఉన్నాడు. అయితే ఈ 40 డేస్ ఏసయ్య ఎందుకు ఉపవాసం ఉన్నాడు అని కనుక మనం జాగ్రత్తగా ఆలోచిస్తే, ఈ లోకానికి ఏసయ్య ఎందుకు వచ్చాడు? మన అందరి పాపాలను మోసుకొని పోయి ఆ యొక్క కల్వరి శిలువ మీద రక్తం కార్చి ప్రాణం పెట్టి ఆ పాపాలన్నిటికీ విముక్తి కలిగించడానికి కదా వచ్చింది. ఇంతటి గొప్ప రక్షణ కోసము, రక్షణను సిద్ధము చేయడానికి యేసయ్య లోకానికి వచ్చాడు కదా. ఈ యొక్క రక్షణ విధానాన్ని చక్కగా నెరవేర్చడానికి కావాల్సిన శక్తిని, కావాల్సిన బలం కోసము ఆ యొక్క పరిచర్య ప్రారంభానికి యేసయ్య 40 డేస్ ఫాస్టింగ్ ఉన్నాడు, ఉపవాసం ఉన్నాడు 40 రోజులు. ఈ 40 రోజులు ఉపవాసం ఉన్న యేసయ్య మనకు ముంగుర్తుగా ఏమని అర్థమవుతుంది అంటే, మనం కూడా ఏదైనా ఒక పని పెట్టుకోవాలన్నా, లేకపోతే మనకు ఒక మంచి పని మనకు జరగాలన్నా, మనం ఏదైనా ఒక మంచి పనిని మనం జరిగించాలన్నా, మనం కూడా కొద్ది రోజులు ఉపవాసం ఉండి ప్రార్థించి, యేసయ్య అయితే 40 డేస్ ఉన్నాడు, మనం కూడా మనకున్న అవసరాన్ని బట్టి, మనకున్న ఆ యొక్క ప్రాబ్లం యొక్క సిచ్యువేషన్ బట్టి, ప్రాబ్లాన్ని బట్టి 40 రోజుల, 30 రోజుల, లేదా 10 రోజుల, లేదా 20 రోజుల, ఈ విధంగా ఉపవాసం ఉండి దానికోసం మనం ప్రార్థించగలిగితే, దాన్ని యేసయ్య ఏ విధంగా సక్సెస్గా తన యొక్క లక్ష్యాన్ని సక్సెస్ఫుల్గా చేసుకున్నాడో అలాగే మనం కూడా చేయొచ్చు. యేసయ్య తాను ఏదైతే సిద్ధపరచుకొని వచ్చాడో, లేకపోతే తండ్రి ద్వారా ఏదైతే తండ్రి చిత్తానికి లోబడి వచ్చాడో, ఆ చిత్తాన్ని నెరవేర్చుకోవడానికి తనకు తానే లోబడ్డాడు. ఎవరి మీద డిపెండ్ అవ్వాల యేసయ్య. తనకు తానే యొర్దాను నదికి వెళ్ళి బాప్తిసం తీసుకున్నాడు. తనకు తానే ఆ యొక్క ఏదైతే అక్కడ కొండ ప్రాంతం ఉందో ఆ యొక్క యెరూషలేం పట్టణానికి, అక్కడ ఎక్కడైతే దేవునికి అనుకూలమైన స్థలం ఉందో, ఎక్కడైతే గెత్సెమనే తోట ఉందో, లేకపోతే ఆయనకు ఎక్కడైతే ఆ నజరేతు ఊరిలో ఆయనకి ఎక్కడైతే అవకాశం ఉందో అక్కడల్లా వెళ్ళి ఉపవాసం ఉండి ప్రార్థించేవాడు. మరి ముఖ్యంగా సేవ పరిచర్య ప్రారంభించే ముందు ఆ యొక్క బాప్తిసం ఇచ్చి యోహాన్ చేత బాప్తిసం పొందిన తర్వాత 40 డేస్ ఉపవాసం ఉన్నట్లుగా మనం చూస్తాం. ఈ విధంగా మన జీవితాల్లో కూడా కొద్ది రోజులు లేకపోతే కొన్ని వారాలు మనం ఉపవాసం ఉండి ఒకే దానికోసం ప్రార్థిస్తే తప్పకుండా దేవుడు మనకి దాని ప్రతిఫలాన్ని ఇస్తాడు అనేది యేసయ్య ద్వారా మనము నేర్చుకోవచ్చు. అంతేకాదు, ఈ 40 డేస్లో యేసయ్య జయించింది ఏంటంటే శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము. బైబిల్ గ్రంథంలో చూస్తాం కదా, మత్తయి సువార్తలో యేసయ్య ఇలా యొక్క ఉపవాసం ఉన్న వెంటనే సాతాను వచ్చి శోధించాడు. ఈ మూడు విషయాలు పెట్టాడు సాతాను కదా. శరీరాశ చూపించాడు, నేత్రాశ చూపించాడు, జీవపు డంబాన్ని చూపించాడు. చివరికి నాకు మొక్కు, ఈ లోకం మొత్తం నీకు ఇస్తా అని చెప్పాడు. కానీ యేసయ్య ప్రతి దాన్ని వాక్యము చేత ఆయన సాతాను నోరు మూపించాడు. గొడవ పడలేదు యేసయ్య. అది కదా ఇది కదా అని చెప్పి గొడవ పడలేదు, కానీ వాక్యాన్ని చూపిస్తూ సాతాన్ని గద్దించాడు. మనం కూడా ఉపవాసం ఉన్నప్పుడు అనేక శోధనలు వస్తాయి. అప్పుడు మనం ఏం చేయాలంటే యేసయ్యలాగా వాక్యాన్ని ఉపయోగించాలి. అందుకే మనం చూసుకున్నాం కదా పోయినటి వీడియోలో మనము, వాక్యం మనకి ఎంత అవసరమో. వాక్యం మన హృదయంలో ఉంటే ప్రార్థనకి ఆ వాక్యం గనక తోడైపోతే మనకి ఎలాంటి శోధనలైనా సరే వాక్యము పనిచేస్తుంది. దేవుని యొక్క జీవవాక్యం మనకి ఎంతగానో శక్తినిస్తుంది. ఈ విధంగా యేసయ్య యొక్క ఉపవాసాన్ని మనము గమనించవచ్చు. ఈ లోకంలో ఉన్న ప్రతి వ్యక్తి యొక్క ఉపవాసం కన్నా యేసయ్య సాక్షాత్ దేవుడు మానవుడిగా వస్తూ, అటు సంపూర్ణ మానవుడిగా సంపూర్ణ దేవునిగా ఉంటూ మనందరికీ ఒక మాదిరిగా ఉపవాసం ఎందుకు ఉండాలి, ఉపవాసంలో దేని జయించాలి, ఉపవాసము ద్వారా దేనిని మనము సాధించవచ్చు అనేది క్లియర్గా మనకు చెప్పాడు యేసయ్య. ఈ లోకంలో ప్రతి వ్యక్తికి ఒక మార్గదర్శి ఎవరు అంటే యేసయ్యే, ఇంకెవరు లేరు. కాబట్టి యేసయ్య యొక్క మాదిరిని మనము అవలంబించాలి. యేసయ్య కంటే గొప్పవాడు లేరు కదా. యేసయ్యే మానవుడిగా ఎలా జీవించాలో వచ్చి చూపించాడు. ఉపవాసం ఎలా ఉండాలి, ఉపవాసం తర్వాత ఎంత శోధన వస్తుంది, ఎలా ఎదిరించాలి, అది కూడా చూపించాడు తన యొక్క జీవితం ద్వారా. కాబట్టి యేసయ్య చేసిన ఆ యొక్క 40 దినాల ఉపవాసం ద్వారా మనం నేర్చుకున్న పాఠాన్ని, వీటన్నిటిని మనము మన హృదయంలో పెట్టుకొని మన జీవితంలో ఈ లెంట్ డేస్లో మనకు ఒకవేళ ఏదైనా ఉన్నా సరే మనం కూడా ఆ విధంగానే ఉండడానికి ప్రయత్నిద్దాం. యేసయ్య యొక్క బాటలో మనందరం నడుద్దాం. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక.
ఆమేన్. Praise the Lord. ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ ఒక చిన్న మనవి ఏంటంటే, ఈ వీడియోని ఇప్పుడే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎందుకు అంటే మరిన్ని వీడియోలు తీయడానికి మాకు ఎంతగానో ఇది అవకాశం కలిగిస్తుంది. అందరికీ praise the Lord.